jublihills నియోజకవర్గంలో అయితే ఉన్నాం. మొత్తం రాష్ట్రం ఇటువైపు చూస్తా ఉంది. ఉప ఎన్నికల్లో ప్రచారం ఏ విధంగా ఉంది, ఏమో రేపు సాయంత్రం ఐదు గంటలతో ప్రచారం అయితే ముగియబోతుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఇక్కడికి బండి సంజయ్ గారు అయితే రాబోతున్నారు. సో ఎట్లా ఉంది ప్రజల నుంచి స్పందన, ప్రచారం ఏ విధంగా ఉంది, మరి ఉప ఎన్నికల్లో బీజేపీ యొక్క స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పేసి మనతో మాట్లాడడానికి సో రాష్ట్ర అధికార ప్రతినిధి పవన్ కుమార్ రెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. సో ఏపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వారి మాటల్లోనే అసలు ఎట్లా ఉంది, ఏంటి పరిస్థితి గురించి క్షేత్రస్థాయిలో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
అందరికీ నమస్కారం. ఏదైతే నరేంద్ర మోడీ గారు మూడు టర్ముల నుంచి దేశవ్యాప్తంగా ఒక చిన్న టీ అమ్ముకునే వ్యక్తి ఈ రోజు దేశ ప్రధానిగా, పేదల కష్టాలు తెలిసిన వ్యక్తిగా అనేక రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం, ఏదైతే రెండు కళ్ళలాగా అభివృద్ధి సంక్షేమం దిశగా జోడెద్దుల బండిలాగా ఈ దేశాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఎన్నో సంక్షేమ పథకాలు మహిళల కోసం, ముస్లిం మహిళల కోసం త్రిపుల్ తలాక్ని రద్దు చేసిన వ్యక్తి, మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి, ఇటీవల మనకి జిఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా పేదలకు అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులు ప్రతిదీ కూడా జిఎస్టీలో తగ్గించడం జరిగింది. మధ్యతరగతి కుటుంబాల కోసం పన్నెండు లక్షల వరకు కూడా ఇన్కమ్ ట్యాక్స్ లేకుండా చేసినటువంటి వ్యక్తి. అత్యధిక ఈ జూబ్లీ హిల్స్ ప్రాంతంలోనే స్వనిధి పథకం ద్వారా జూబ్లీ హిల్స్ లో పద్నాలుగు వేల మందికి చిరు వ్యాపారులకి లోన్లు ఇచ్చిన వ్యక్తి ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఒక దేశ రక్షణ కోసం సైన్యంలో ఉన్నటువంటి వ్యక్తి తాత తండ్రి, అటువంటి వ్యక్తి యొక్క మనవడు, అటువంటి వ్యక్తి యొక్క కొడుకైనటువంటి లంకల దీపక్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా జూబ్లీ హిల్స్ ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇతని అసెంబ్లీకి పంపించాలి, జూబ్లీ హిల్స్ ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఓటర్లందరికీ కూడా నా యొక్క వినయపూర్వక అభ్యర్థన లంకల దీపక్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సో ఏదైతే సర్వేలన్నీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్యనే పోటీ ఉంటుంది అనబోతా ఉన్నాయి. సో మరి మీరేం చెప్తారు?
సర్వేలు అనేవి ఇప్పుడు బీజేపీ ప్రతి ఒక్క వ్యక్తి మనసులో కూడా నరేంద్ర మోడీ గారు బీజేపీ ఉన్నాయి. ఇదంటే బయటికి ఏదైతే అధికారంలో ఉన్న రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ వైపు ఉన్నాయని చెప్పి కొన్ని సర్వేలు చూపిస్తుంటాయి. కానీ ఖచ్చితంగా లోగడ ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నగ్గుతారని చెప్పారు. కానీ పదకొండు సీట్లకి పరిమితం చేసిన వ్యక్తి ఆ రాష్ట్రం ప్రజలు తెలుసు ఎవరికి ఓటేయాలని చెప్పి ఏదైతే లంకల దీపరెడ్డి గారు తగ్గపోరుగా ముందుకు వెళ్తున్నాం, లంకల దీపక్ రెడ్డి గారి విజయం తథ్యం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
సో ఎంత మెజార్టీతో గెలవబోతున్నారంటే ఏం చెప్తారు?
మంచి మెజార్టీతో లంకల దీపక్ రెడ్డి గారు గెలుస్తారని చెప్పి ఖచ్చితంగా మా పార్టీ అయితే నమ్మకం ఉంది. మేము ఆ రకంగానే ముందుకు వెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
సో ఎందుకు బీజేపీకి ఎందుకు ఓటేయాలి ఒక సామాన్యుడు అంటే ఏం చెప్తారు?
ఏదో ఈ రాష్ట్రంలో సాధారణమైనటువంటి చిన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ప్రధానమంత్రి గారు. ఇందాకే చెప్పాను, రెండు కళ్ళలాగా అభివృద్ధి సంక్షేమం రెండింటిని కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. పేదల కష్టాలు తెలిసిన అనేక సంక్షేమ పథకాలు. నిన్న కాక మొన్న దీపావళికి కూడా జిఎస్టీలో అనేక సబ్బు షాంపూల దగ్గర నుంచి చిన్న చిన్న వ్యాపారులు ఉపయోగించే బళ్ళు, స్కూటర్లో చిన్న చిన్న వ్యక్తులు ఉపయోగించే కార్ల దగ్గర నుంచి గృహోపకరణాల దగ్గర నుంచి ప్రతిదీ కూడా జిఎస్టీలో తగ్గించడం జరిగింది. ఈ అంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ కూడా తగ్గించడం. చిరు వ్యాపారులకి మన ముద్రా లోన్ల ద్వారా కూడా అందరికీ కూడా స్వనిధి పథకం ద్వారా కూడా అందరికీ కూడా చేయూతనివ్వడం జరుగుతుంది. కేవలం బీజేపీ తోటే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
సో jublihills నియోజకవర్గంలో దాదాపు లక్ష నుంచి లక్ష వరకు మైనార్టీ ఓటర్స్ అయితే ఉన్నారు. సో వాళ్ళ యొక్క ఓటింగ్ అనేది కీలకంగా మారింది. సో మరి వాళ్ళు బీజేపీ వైపుకు ఏమన్నా చూస్తారా?
ఇందాకే చెప్పిన ముస్లిం మహిళలకి త్రిపుల్ తలాక్ వాళ్ళకి జరుగుతున్న అన్యాయం గురించి ఇప్పుడు దాకా ఎవరూ పట్టించుకోలేదు. కేవలం నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ త్రిపుల్ తలాక్ను రద్దు చేసి మహిళలు ముస్లిం మహిళల పక్షాన్ని నిలబడ్డారు. మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా వాళ్ళకి వర్తిస్తుంది. ఈ సందర్భంలో ముస్లిం మహిళలు అందరూ కూడా మా అక్క చెల్లెలు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది.